Hi friends, welcome back to my channel. ఈ చీరను చూడండి, చాలా బాగుంది కదా. ఈ చీరనే మా వారు వ్యాలంటైన్స్ డేకి నాకు గిఫ్ట్గా ఇచ్చారనుకుంటున్నారా? కాదండి, ఈ చీర కస్టమర్ నాకు స్టిచ్చింగ్ చేయడానికి ఇచ్చారు. ఈ శారీని కస్టమర్ ఎంతో ఇష్టంగా కొనుక్కున్నారంట. తీరా ఇంటికి వచ్చి చూసేసరికి ఈ శారీ పైన బార్డర్ గుచ్చుకుంటుందంట. ఎంతో ఇష్టపడి కొనుక్కున్న శారీ కట్టుకోవడానికి ఇబ్బందిగా ఉందని ఈ శారీకి పైపింగ్ చేయమని నాకు ఇచ్చారు. ఈ శారీని చూస్తుంటే నాకు కూడా శారీ కొనుక్కోవాలనిపిస్తుంది. చీరలంటే ఇష్టపడని ఆడవారు ఎవరు ఉంటారు చెప్పండి? కానీ నేను ఎక్కువ చీరలు కొననండి. ఎక్కువ కాదు, అసలు చాలా తక్కువ. తక్కువ అంటే నేను సంవత్సరానికి ఒక్కటే ఒక్క శారీ కొంటాను. ఎందుకంటే నేను ఇంట్లోనే ఉంటాను. ఇంట్లో ఎప్పుడు డ్రెస్సెస్, నైటీసే వేసుకుంటాము. ఇంకా శారీస్తో పెద్దగా పని ఏముంటుంది? ఇంకా మేము పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి ఏమన్నా వెళ్ళాల్సి వస్తే నా దగ్గర ఉన్న చీరల్ని తిప్పి తిప్పి కడతాను. నేను లాస్ట్గా శారీ షాపింగ్ చేసిందంటే మా అన్నయ్య పెళ్ళికండి. మా అన్నయ్య పెళ్ళి అయ్యి కూడా 2 ఇయర్స్ అవుతుంది. నేను అప్పుడే శారీ కొనుక్కున్నాను. మళ్ళీ ఇప్పటి వరకు శారీ కొనుక్కోలేదు. సంవత్సరానికి ఒక శారీ కొంటా అని చెప్పాను కదా, అది మా అత్తయ్య, మా మావయ్య వాళ్ళకి సంవత్సరానికి ఒకసారి బట్టలు పెడతాం కదా, అప్పుడు మాకు ఇష్టం వచ్చిన శారీస్ మేము కొనుక్కుంటాను. ఇంకా నాకు మా అమ్మ, మా వదిన శారీస్ పెడుతూ ఉంటారు. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పండగలకి, అలాంటప్పుడు నాకు వాళ్ళు శారీస్ పెడతారు. ఆ శారీస్నే నేను మా ఇంట్లో పండగలు సెలబ్రేట్ చేసుకున్నప్పుడు కట్టుకుంటూ ఉంటాను. ఇంకా ఈ శారీ టాపిక్కి వచ్చేస్తే, ఈ శారీకి అయితే నేను పైపింగ్ కుట్టేసి ఇచ్చేసాను. కస్టమర్ అయితే ఈ శారీ పైపింగ్ చాలా బాగా వచ్చింది అన్నారు. తన దగ్గర ఇంకా వేరే చీరలు కూడా ఉన్నాయంట, అవి కూడా ఇస్తా అన్నారు. కస్టమర్ మనకి గుడ్ రివ్యూ ఇచ్చారంటే అంతకన్నా హ్యాపీ మూమెంట్ ఏముంటుంది మనకి చెప్పండి. ఈ శారీ ఎలా ఉందో చూడండి పైపింగ్ వేసాక. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. మీ వల్ల నా ఛానల్ ఏమన్నా సక్సెస్ అయితే మా పిల్లలకు కూడా ఇలాంటి శారీతోనే లంగా బ్లౌజ్ కుడదామని అనుకుంటున్నాను. ఈ వీడియో శారీకి మొత్తం పైపింగ్ వేసేసాక తీసానండి. ఎందుకంటే ఈ శారీ ఎలా ఉందో మీకు కూడా చూపిద్దామని. పైపింగ్ వేసాక బాగుంది కదా, ఎలా ఉందో మీరు కూడా కామెంట్లో చెప్పండి. మేము డైలీ ఈవినింగ్ పిల్లల్ని తీసుకొని కిందకి వస్తాను, పిల్లలు ఆడుకుంటారని. ఇక్కడ గ్రీన్ కలర్ టీ షర్ట్ వేసుకున్న అతని పేరు సమీర్ అండి. అతను వాళ్ళ ఇంట్లో ఫిషెస్ని, ప్యారెట్స్ని పెంచుతాడు. అతను వాళ్ళ ప్యారెట్ మాట్లాడుతుందని చెప్పాడు మాకు. ప్యారెట్ మాట్లాడుతుందని విన్నాను, కానీ నేను ఎప్పుడు డైరెక్ట్గా చూడలేదు. అందుకని అతన్ని తీసుకొని రమ్మన్నాను. నేను చూసినట్టు ఉంటుంది, మీకు చూపించినట్టు ఉంటుందని. అతను ఇప్పుడు తీసుకొచ్చాడు తన ప్యారెట్ని. తన ప్యారెట్ పేరు మిట్టు అంట. తను మిట్టు మిట్టు అంటే ప్యారెట్ కూడా మిట్టు మిట్టు అని అంటుంది. ఈ చిలుక వాళ్ళ ఇంట్లో వాళ్ళ మమ్మీని మమ్మీ మమ్మీ అని కూడా పిలుస్తుందంట.
ఇక్కడ మా పిల్లలందరూ ఆ చిలుకను చూసి భయపడుతున్నారు, ఆశ్చర్యపోతున్నారు, అర్థం కావడం లేదు. అందరూ దూరం దూరంగా ఉన్నారు, దూరం నుంచే చూస్తున్నారు, దగ్గరికే రావడం లేదు అసలు. ఈ ప్యారెట్ ఎవరి చేయి మీద కన్నా ఎక్కుతుందా అని అడిగాను, ఎక్కుతుందా అన్నాడు. అయితే నా చేయి మీదకి ఎక్కుతుందా లేదా ట్రై చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మీరు కూడా చూడండి ఎక్కుతుందో లేదో.
ఎక్కుతుంది దగ్గర దగ్గర దగ్గర.
దగ్గర పెట్టి ఇంకా.
ఇంకే
లేపు చేయలేపు.
చేయలే చేయలేమండి, చేయలే.
మళ్ళీ పెట్టు.
పెట్టు, వస్తుంది. లేపండి.
లేపు పైకి.
ఒకటే పెట్టింది.
లేపి అది పెట్టేస్తుంది, లేపాలి.
మంచిగా.
లేపితే
మిట్టు మిట్టు.
ఇంత కాల్ని టచ్ చేయి. లేపు, పైకి లేపు, చేయి పైకి లేపు.
అంటే చూడండి అంటే ఇక్కడ.
Lishika వద్దా? వద్దా? Thanshika నువ్వు వద్దా? భయం వేస్తుందా? సాని పట్టుకుంటావా? ఆపిల్ కావాలా? ఎవరికి కావాలి?
ఆనే రే వీడియో.
అవునా?
దాని గోర్లు కట్ చేయాలక్క.
Thanshika ప్యారెట్.
ఏంది?
బాగుంది, దగ్గర నుంచి చూడడం ఇదే ఫస్ట్ టైం.
కలవది చేయండి.
ఏమన్నా ఇట్లా బ్యాక్ సైడ్.
ఏది నెత్తిపైన.
అమ్మో, నోరు తెరుస్తుంది.
ఆహా, ఏం చే
లోపలికి వెళ్తామా? చక్కగా గవర్నమెంట్ స్కూల్ కదా. గవర్నమెంట్ స్కూల్ కదా. ఇట్లా చక్కగా వెళ్ళాలి. వెళ్ళాడ చెరువు వస్తుంది ఒకటి, స్కూల్ ఉంటుంది.
ఈ చిలుకను నా చేయి మీదకి ఎక్కించుకుంటుంటే మా Lishika నన్ను మమ్మీ ఎక్కించుకోవద్దు మమ్మీ, ఎక్కించుకోవద్దు మమ్మీ అని ఏడుస్తుంది. పాపం భయపడుతుంది తను. ఈ మిట్టు ప్యారెట్ మాట్లాడమంటే మాట్లాడడం లేదు నాతో. ఎందుకంటే మేమందరం ఉన్నామని దానికి కంగారుగా ఉందంట. ఏదో అనుకుంటాం కానీ వాటికి కూడా మనలాగే ఫీలింగ్స్ ఉన్నాయి. ఒకటేసారి కొత్త మనిషిని చూసేసరికి దానికి కంగారుగా భయంగా ఉందంట. నాతో మాట్లాడమన్నా కూడా మాట్లాడడం లేదు. దాన్ని ఎన్నిసార్లు పిలిచినా కూడా అది మనకి రిప్లై ఇవ్వట్లేదు. ఎందుకంటే నేను దానికి కొత్త మనిషిని కదా, అందుకని అది నాకు రిప్లై ఇవ్వడం లేదు. అందుకని సమీర్కి నేను చెప్పాను, అది మాట్లాడినప్పుడు వీడియో తీసి నాకు సెండ్ చేయమని చెప్పాను. అందుకని అతను నాకు ప్యారెట్ మాట్లాడేటప్పుడు వీడియో తీసి సెండ్ చేశాడు. అది ఇప్పుడు మీకు కూడా చూపిస్తాను. ఇప్పుడు అతను ప్యారెట్ని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు. ఆ ప్యారెట్ ఎట్లా మాట్లాడుతుందో చూడండి.
మిట్టు మిట్టు పెట్టే మిట్టు.
ఈరోజు మా వారు మార్నింగ్ డీమార్ట్కి వెళ్ళారు. రేపు మా తన్షిక బర్త్డే, అందుకని చాక్లెట్స్ తేయడానికి వెళ్ళారు. అయితే మా వారు అక్కడ నా కోసం ఈ చాక్లెట్ ప్యాకెట్ తీసుకొచ్చారంట. ఈ చాక్లెట్ ప్యాకెట్ ఎందుకు తెచ్చావా అని అంటే నీకోసమే అన్నారు. ఎందుకు అంటే ఈరోజు వ్యాలంటైన్స్ డే కదా, అందుకని తెచ్చా అన్నారు. నాకు అసలు ఈరోజు వ్యాలంటైన్స్ డే అని గుర్తే లేదండి. అయినా పెళ్ళైన వాళ్ళకి వ్యాలంటైన్స్ డే ఏం గుర్తుంటుంది? మార్నింగ్ లేవాలి, పిల్లల్ని స్కూల్కి రెడీ చేయాలి, ఏం వంట చేయాలని ఆలోచిస్తారు. కానీ వ్యాలంటైన్స్ డే గురించి ఏం ఆలోచిస్తారు? మా వారు నా కోసం తెచ్చిన ఈ చాక్లెట్ ప్యాకెట్ ఖరీదు ఎంతైనా పర్వాలేదు, నన్ను గుర్తుంచుకొని వ్యాలెన్స్ డేకి నాకు చాక్లెట్ ప్యాకెట్ ఇవ్వాలన్న ఆలోచన మా వారికి వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. గిఫ్ట్స్గా గోల్డ్, శారీస్ లాంటివే ఇవ్వాలా ఏంటండి? ఇలాంటివి చిన్న చిన్నవి ఇచ్చినా కూడా మనం హ్యాపీగానే ఫీల్ అవుతాం కదా. నేనైతే ఎంత చిన్న గిఫ్ట్ ఇచ్చినా సరే హ్యాపీగానే ఫీల్ అవుతాను. మా బడ్జెట్లో ఇది మాకు పెద్ద గిఫ్టే అండి. మీ హస్బెండ్స్ మీకేం గిఫ్ట్ ఇచ్చారో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.